మేడం జై శ్రీరామ్, వందే మాతరం. నా పేరు సూరజ్ కుమార్ ముదిరాజ్ హిందూ. నేను ఒక bjp సామాన్య కార్యకర్తను, bjp కి ఆర్టీఐ యాక్టివిస్ట్, విజిల్ బ్లోయర్ని. అయితే భారతదేశంకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది, కానీ తెలంగాణకు మాత్రం రాలేదు. ఎందుకంటే అప్పుడు నిజాం రాజు ఏం చేసిండంటే మేము పాకిస్తాన్లో కలుస్తామని నిర్ణయం తీసుకున్నారు అన్నట్టు. ఈ విషయం తెలిసిన మన తెలంగాణ ప్రజలు అతని నిరంకుశ పాలనను, అత్యాచార ఆ మహిళల మీద అత్యాచారాలను, ఆకృత్యాలను సహించలేక వాళ్ళు పాకిస్తాన్లో కలుపుకోవడం ఒప్పుకో ఇష్టం లేకుండా వాళ్ళు ఏం చేశారంటే రైతులు వీళ్ళందరూ కలిసి నిజాం విరుద్ధంగా తిరుగుబాటు చేశారు. అయితే ఈ విషయం తెలిసిన సర్దార్ పటేల్ గారు మూడు చోట్ల నుండి, బాంబే నుండి, నాగ్పూర్ నుండి, విజయవాడ నుండి సైన్యాన్ని పంపించారు. ఇండియన్ సైన్యం పంపించి నాలుగు మొక్క నాలుగు దిక్కుల నుండి నిజాం సైన్యాన్ని చుట్టుముట్టేస్తే నిజాము భారత సైన్యానికి లొంగిపోయాడు. కాబట్టి సర్దార్ పటేల్ గారి వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో కలిసింది. లేకుంటే తెలంగాణ ప్రజలు ఇప్పటికీ బానిసగా బతుకులు బతికే వాళ్ళు, ఆ నిజాం రజాకర్ల పాలనలో ఉండేవాళ్ళు. అప్పట్లో చా పాకిస్తాన్ నుండి ప్రైవేట్ ఆర్మీని కాసిం రజ్వీ రూపంలో వచ్చేసి వాళ్ళు చాలామంది మహిళలను రేపులు చేశారు, ఎంతోమందిని ఊచకోత కోశారు, ఆస్తులను దోచుకున్నారు, ధ్వంసం చేశారు. ఈ విధంగా చాలా అరాచకాలు సృష్టించారు అన్నట్టు. కాబట్టి సర్దార్ పటేల్ మూలంగానే తెలంగాణకు నేడు స్వాతంత్రం సిద్ధించింది. కాబట్టి అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం, గత తెలంగాణ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ తెలంగాణ విమోచన దినాన్ని వాళ్ళు జరపడం జరపడం లేదన్నట్టు. ఎందుకు? తెలంగాణ మనకు ఎంతోమంది ప్రాణత్యాగం చేస్తే వచ్చింది కదా. మరి అప్పుడు కమ్యూనిస్టులు మేము కూడా పోరాడినామంటున్నారు, మరి వాళ్ళు ఎందుకు డిమాండ్ చేస్తలేరు? టీ బీఆర్ఎస్ అప్పుడు బీఆర్ఎస్ని ఎందుకు డిమాండ్ చేయలే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు డిమాండ్? మేము పోరాడినాము, విమోచన దినాన్ని జరపండి, మీరు కూడా పాల్గొన్నారు, మేము కాదంటలే, కానీ మీరు ఎందుకు పోరాడతలేరు? వాళ్ళకి ఎందుకు అమ్ముడు పోయినరు, ఎందుకు గమ్మున్నారు? ఇప్పుడు ఎంతోమంది రైతులు, మీ మీరు ఒక్కరే కాదు, చాలామంది ప్రజలు దాదాపు బ్రిటిష్ రూలింగ్లో రెండు వందల సంవత్సరాలు మనం బానిస బతుకు బతికాము. రెండు వందల సంవత్సరాల తర్వాత మనకు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఇప్పుడు ఎందుకు మీరు గమ్మునైపోయారు, ఎందుకు సెలబ్రేట్ చేయట్లేదు? కాబట్టి ప్రభుత్వ పరంగా ప్రతి సంవత్సరము తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని నేను మీ ఛానల్ ముఖంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే తెలంగాణ ఉద్యమము మళ్ళీ సపరేట్ తెలంగాణ ఉద్యమం కావాలని చెప్పేసి నైన్టీన్ సిక్స్టీ నైన్లో పోరాటం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ వల్ల ఏమైందంటే ఎంతోమంది స్త్రీలను రేప్ చేశారు, మళ్ళీ ఎంతోమంది చనిపోవడం కూడా జరిగింది. దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అప్పుడున్న సి ఇందిరాగాంధీ గారు ఉక్కుపాదంతో telangana ఉద్యమాన్ని అణిచివేశారు. చెన్నారెడ్డి గారిని గవర్నర్ చేసి రాజస్థాన్ పంపించేశారు. ఆయన ప్రముఖ లీడర్ అన్నట్టు telangana తొలితరం పోరాటానికి అతిపెద్ద నాయకుడు మర్రి చెన్నారెడ్డి గారు. అటువంటి వ్యక్తిని రా రాజస్థాన్కి గవర్నర్ చేసి అక్కడ పంపించేశారు. మొత్తం ఇక్కడ ఉక్కు ఉక్కుపాదంతో telangana ఉద్యమాన్ని మొత్తం అణిచివేశారు. మళ్ళీ తర్వాత ఏం చేశారు, ఈ కాంగ్రెసే వాళ్ళు telangana గ్రూప్ అని ఒకటి స్టార్ట్ చేసిండ్రు. కానీ అంతగా ఎప్పుడు అవసరమని బట్టి చేసేవాళ్ళు. తర్వాత రెండు వందల ఒకటిలో bjp మూడు రాష్ట్రాలు ఇచ్చింది, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్. ఈ మూడు చిన్న రాష్ట్రాలను bjp ఇచ్చింది. దాన్ని చూసి ఏం చేశాడంటే kcr telangana party పెట్టాడు అన్నట్టు, telangana రాష్ట్రీయ సమితి అని ఒక పార్టీ పెట్టాడు. అప్పుడు పెట్టిన తర్వాత వాళ్ళు ఏంది, ఈ telangana ఉద్యమం kcr చేపట్టడానికి కారణం ఎవరు, bjp మూడు రాష్ట్రాలు ఇవ్వడమే. కాబట్టి దీన్ని అతను ఒక పొలిటికల్ ఆయుధంగా ఆయుధంగా వాడుకొని telangana ఉద్యమం చేసిండ్రు. ఆ ఉద్యమంలో పన్నెండు వందల మంది పైన బలహీన బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు, పేద విద్యార్థులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అటువంటి పేద విద్యార్థులు త్యాగం చేస్తూ వచ్చిన telangana ని ఇప్పుడు దొంగలు దోచుక తింటున్నారు. త్యాగాలు ఒకరివి, భోగాలు ఒకరివి అన్నట్టు telanganaలో పరిస్థితి నెలకొన్నది. అంతా దొంగలు దోచుక తింటున్నారు. గూండాలు, మాఫియాలు, బ్రోకర్లు, ఇంకా రకరకాల క్రిమినల్ సంఘ వ్యతిరేక శక్తులు, దేశద్రోహులు అందరూ telangana సంపద ఎంతో ఉన్నది అన్నట్టు. ఇక్కడ telanganaలో పది లక్షల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ ముందు చెప్పింది. కానీ ఆ పది లక్షల కోట్లలో ఎంత రికవర్ చేసారు మీరు ఇప్పటి వరకు? సంవత్సరంన్నర వస్తుంది. మేము రాగానే telangana kcrని జైల్లో వేసేస్తాం, ktr ని జైల్లో వేస్తామని ఏమో పెద్ద పెద్ద మాటలు వరికిండ్రు. మరి ఇప్పుడేంది, అప్పుడు bjpని ఏమన్నారంటే మీరు కలిసిపోయారన్నారు. bjp మళ్ళీ టీఆర్ఎస్ కలిసిపోయింది. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు?